అని చలపతి అంటాడు. నీకు తెలియదన్నయ్యా, ఈ సీతకి నాకు ఆస్తి ఇవ్వడం అస్సలు ఇష్టం ఉండదు. అందుకే తను ఏదో ఒకటి లేనిపోనివన్నీ నా మీద చెప్పి ఉంటుంది. అందుకే రామ్ లాస్ట్ మూమెంట్లో ఈ డెసిషన్ తీసుకున్నాడు అని అర్చన అనగానే, అవును అర్చన, ఈ సీత ఎప్పుడైనా సరే మనం బాగుపడతామంటే ఓర్వలేదు కదా, అందుకే రామ్కి ఏదో చెప్పబోయి ఉంటుంది అని అంటూ ఉండగానే రామ్ కోపంగా ఆపుతావా బాబాయ్ అని అరిచే వరకు అందరూ ఉలిక్కి పడతారు. హాఫ్ అన్ అవర్ క్రిందటి వరకు కూడా మీకంతా ఆస్తి ఇవ్వాలని నేను కూడా ఒప్పుకున్నాను బాబాయ్, కానీ సీత చూపించిన ఒక సాక్ష్యం వల్ల నేను ఇప్పుడు ఈ ఆస్తిని ఇవ్వలేకపోతున్నాను అని అనగానే ఏంటది అని మహాలక్ష్మి నిలదీసి అడుగుతుంది. అర్చన పిన్ని, మీ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది కదా, ఒకసారి ఆన్ చేసుకోండి అని రామ్ అనగానే ఎందుకు అని అర్చన కంగారుగా అడుగుతుంది. ముందు ఆన్ చేయి పిన్ని అని రామ్ అనగానే అర్చన ఆన్ చేస్తుంది. ఇక వెంటనే రామ్ సీత దగ్గరున్న నాగు ఫోన్ని తీసుకొని ఫోన్ చేస్తాడు. ఆ నెంబర్ చూడగానే అర్చన షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటే ఎవరి దగ్గర నుంచి ఫోన్ అని మహాలక్ష్మి అడుగుతుంది. నాగు దగ్గర నుంచి అని రామ్ సమాధానం ఇవ్వగానే మహాలక్ష్మి కూడా టెన్షన్తో కళ్ళు పెద్దగా చేసుకుని చూస్తూ ఉంటుంది. ఇక జరిగిందంతా కూడా రామ్ చెప్పగానే భయపడిపోయిన అర్చన అది అది అంటూ ఎవరి పేరో చెప్పాలనుకుంటుంది. గమనించిన మహాలక్ష్మి వెంటనే అర్చ అర్చన మెడను పట్టుకొని మాట్లాడనీయకుండా సోఫాలో కూర్చోబెట్టి గొంతు నొక్కుతూ, ఇంత పని చేస్తావా? నాకు సీతకు ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, అంత మాత్రాన సీతను చంపియాలని చూస్తావా? మన ఇంటా వంట లేని పనులు చేస్తావా? సీత నీకేం ద్రోహం చేసిందని అంటూ కావాలని అర్చనను బెదిరిస్తూ ఉంటుంది. ఇక మెల్లగా అర్చన చెవుల దగ్గరికి వచ్చి, ప్లీజ్ నిన్ను ఎలాగో అలాగా ఈ గండం నుంచి బయట పడేస్తాను, నా పేరు మాత్రం బయట పెట్టకే అని అర్చనతో చెప్పగానే అర్చన కూడా ఊ అని సరే అంటుంది. ఇక మహాలక్ష్మి యాక్టింగ్ చూస్తూ సీత మాత్రం ఓ ఏం యాక్టింగ్, మహానటి యాక్టింగ్ అన్నట్టుగా తన ఎక్స్ప్రెషన్స్ ని పెడుతూ ఉంటుంది. చెల్లెలు యాక్టింగ్ ని చూసిన చలపతి కూడా అలాగే అనుకుంటూ ఉంటాడు. ఈ ఇంట్లో నేను ఒక్కడనే విలన్ అనుకున్నాను, నేను మాత్రమే మర్డర్లు చేయగలను అనుకున్నాను, కానీ వీళ్ళందరూ నాకంటే మించిపోయిన వాళ్ళు అని గౌతమ్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. సీత మీద నీకు ఎంత కోపం ఉన్నా సరే సీతని చంపించాలని చూశావు. ఆ రోజు రామ్ సీత కోసం ఎంతగా ఆవేదన పడ్డాడో చూసి కూడా ఏమీ తెలియనట్టు అందరి ముందే ఉంటూ నాటకమాడావు కదా, అసలు ఇంత ధైర్యం నీకెలా వచ్చింది? జన, ఇలాంటి వాళ్ళు మన ఇంట్లో ఉండే అవసరమే లేదు. గౌతమ్ ఎల్లి వీళ్ళ వీళ్ళ లగేజ్ తీసుకురా అని మహాలక్ష్మి చెప్పేసరికి అర్చన కళ్ళు పెద్దవి చేస్తూ మహాలక్ష్మిని చూస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ పైకి వెళ్లి వాళ్ళ లగేజ్ తీసుకుని వచ్చేలోపు మహాలక్ష్మి అర్చనకు గిరికి సైగ చేసేసి రామ్కి క్షమాపణ చెప్పండి అని అర్థమయ్యేలాగా చెప్తుంది. దాంతో గిరి రామ్ దగ్గరికి వచ్చేసి, రామ్ నువ్వు చిన్నవాడివైనా సరే నీ చేతులు పట్టుకుని క్షమించమని అడుగుతున్నాను. నిజంగా మీ పిన్ని ఇలా చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. సీత కిడ్నాప్ విషయంలో తను ఉందన్న విషయం కూడా నాకు తెలియదు. నన్ను క్షమించు రామ్, పెద్ద మనసు చేసుకుని నన్ను క్షమించు రామ్ అని గిరి అడుగుతాడు.
నన్ను కూడా క్షమించు రామ్, ఏదో పొరపాటైపోయింది, ఏదో తప్పుగా అర్థం చేసుకుని సీతకు నేను ఇంత ద్రోహం చేయాలనుకున్నాను. సీత నువ్వు కూడా నన్ను క్షమించు సీత అని అర్చన అంటూ ఉంటే రామ్లో మాత్రం ఎలాంటి చలనమూ ఉండదు. అది గమనించిన అర్చనాగిరి డీలా పడిపోతే మహాలక్ష్మి మళ్ళీ తన నాటకాన్ని మొదలు పెడుతుంది. మీలాంటి వాళ్ళకి అస్సలు ఈ ఇంట్లో స్థానమే లేదు, వెళ్ళిపోండి, మేము మెడకు పట్టి బయటికి గెంటేసే లోపే మీరే ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చాలా మంచిది అని మహాలక్ష్మి వార్నింగ్ ఇచ్చే వరకు గిరి అర్చన మళ్ళీ షాక్ అయిపోయి మహాలక్ష్మిని చూడగానే మళ్ళీ మహాలక్ష్మి సైగలతో జనాకాలు పట్టుకోండి జనాకాలు పట్టుకోండి అని చూపుతూ ఉంటుంది. దాంతో ఒక్క క్షణం కూడా వెయిట్ చేయకుండా గిరి అర్చన ఇద్దరూ వెళ్ళేసి జనార్దన్ కాలు పట్టుకొని క్షమాపణలు వేడుకుంటారు. అన్నయ్య, నా గురించి నీకు తెలుసు కదా, ఈ ఇంట్లో తప్ప నేను ఎక్కడా కూడా బతకలేను. మాకు ఆస్తులు వద్దు, అంతస్తులు వద్దు, ఈ ఇంట్లో మేము చచ్చే వరకు ఇంత స్థానం ఇస్తే చాలు. రామ్కి నువ్వైనా చెప్పన్నయ్యా, ప్లీజ్ అన్నయ్య, మమ్మల్ని క్షమించమని చెప్పండి బావగారు, ప్లీజ్ బావగారు అని అంటూ ఇద్దరూ కూడా బతిమిలాడుతూ ఉంటే జన కరిగిపోయి ఏం చేద్దాం రామ్ అని రామ్ని అడుగుతాడు. ఈ విషయంలో నేను చెప్పడానికి ఏమీ లేదు నాన్న, సీత కదా బాధపడింది, సీతే ఈ విషయంలో డెసిషన్ తీసుకుంటుంది అని రే రామ్ తేల్చి చెప్పేసరికి అందరూ షాక్ అయిపోతారు. ఇక ఆ మాటకి సంతోషపడ్డ చలపతి, ఎందుకు ఊకుంటావు సీత, నిన్ను అంతలా బాధ పెట్టిన వీళ్ళని పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసి జైలుకి పంపించు, ఆ బాధ ఎలా ఉంటుందో వీళ్ళకి తెలియాల కదా, నిన్ను చంపాలని చూశారు, నీ వంట తింటూ నీ చేతి ఉప్పు తింటూ వీళ్ళు ఇంతటి ఘాతకానికి తెగించారు అంటే వీళ్ళని నువ్వు అస్సలు నమ్మకు, అస్సలు క్షమించకు, వెంటనే పోలీసులకు ఫోన్ చేయి అని చలపతి సీతతో చెప్తూ ఉంటాడు. సీత కాసేపు ఆలోచించి, బయట ఎక్కడా బతకలేము అని చెప్తున్నారు కదా, రామ్ మామకి విషయం తెలియాలి అనుకున్నాను, తెలిసిపోయింది, పోనీలే బతకనిద్దాం బాబాయ్, వదిలేస్తున్నాను, నేను వీళ్ళని క్షమించేస్తున్నాను అని సీత అంటుంది. దాంతో ఊపిరి పీల్చుకున్న అర్చనాగిరిలు ఇద్దరు కూడా మహాలక్ష్మికి క్షమాపణ చెప్తారు, సీతకి క్షమాపణ చెప్తారు. కానీ మహాలక్ష్మికి ఇదంతా నచ్చదు. అప్పుడు కూడా మిమ్మల్ని దయతో క్షమించి రామ్ ఈ ఇంట్లో ఉండనిస్తున్నాడు, పైకి వెళ్ళండి అని గట్టిగా అరుస్తుంది. అది విన్న చలపతి, ఇక్కడ కూడా నువ్వు సీతకి క్రెడిట్ ఇవ్వవనమాట, క్షమించింది సీత అయితే రామ్కి క్రెడిట్ ఇస్తున్నావా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మళ్ళీ సీత రామ్ని తీసుకుని పక్కకు వచ్చేసి మాట్లాడుతూ ఉంటే మహాలక్ష్మి డౌట్గా వెనకాలే వస్తుంది. మామ, అర్చన పిన్నిది తప్పు ఉందని నేను అనుకోవట్లేదు, కానీ వాళ్ళని క్షమించి నేను ఈ ఇంట్లో ఉండనిస్తున్నాను. అలాగే నీకు ఇప్పటికైనా అర్థమైంది కదా, ఈ ఇంట్లో వాళ్ళే నా మీద కుట్రలు చేస్తున్నారు అని. మహాలక్ష్మి అత్తయ్య విషయంలో కూడా నేను ఏ తప్పు చేయలేదు, ఆ యాక్సిడెంట్ నేను చేయించింది కాదు, ఎవరో కావాలని ఇదంతా చేస్తున్నారు, మహాలక్ష్మి అత్తయ్య నన్ను బయటికి పంపించాలని ఇలా చేస్తుంది అని సీత అంటూ ఉండగానే మహాలక్ష్మి అక్కడికి వచ్చి, నాకేం అవసరం ఇలాంటివన్నీ చేయడానికి, నీ కిడ్నాప్ విషయంలో ఇన్వాల్వ్ అయ్యింది అర్చన. ఏదో తన విషయంలో దొరికిపోయింది కదా అని చెప్పేసి నా విషయంలో కూడా తప్పించుకోవాలి అనుకుంటున్నావా? నిజంగానే నువ్వు ఆ నేరం చేయలేదు అనుకుంటే సాక్ష్యాలను తీసుకొచ్చి నిరూపించు. ఇప్పుడు అర్చన ఎలా అయితే నేను కిడ్నాప్ చేసింది అన్న సాక్ష్యం తీసుకొచ్చావో అలాగే అని మహాలక్ష్మి అనగానే, నిజమే కదా సీత, తను పిన్ని అంటున్న మాటలు కూడా కరెక్టే కదా. అర్చన పిన్ని తప్పు చేసిందని నువ్వు మహాలక్ష్మి పిన్నిని ఎందుకు తప్పు పడుతున్నావు? నువ్వు ఆ తప్పు చేయలేదు అని సాక్ష్యాలు తీసుకొని వస్తే నేను నిన్ను క్షమించేస్తాను సీత, ఆ పనిలో ఉండు అని రామ్ అనగానే, సరే మామ, నేను త్వరలోనే ఆ సాక్ష్యాధారాలు తీసుకొని మళ్ళీ ఈ ఇంటికి వచ్చేస్తాను. నా మీద ఎవరైతే కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా నేను బయట పెడతాను మామ, మళ్ళీ వస్తాను అని సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ డే ప్రోమోలో మహాలక్ష్మి రామ్ని జనాని అందరినీ పిలిచి, రామ్, మిథున మీద నీ అభిప్రాయం ఏంటి అని అడుగుతుంది. రామ్ షాకింగ్గా చూసే వరకు మిథున అచ్చం సీతలాగా ఉంటుంది కదా, అందుకే అడుగుతున్నాను అని మహాలక్ష్మి అనగానే, మిథున సీతలాగా ఉన్నంత మాత్రాన సీత అయిపోదు కదా పిన్ని అని రామ్ అంటాడు. సీత గురించి ఆలోచిస్తూ ఇలా ఎన్నాళ్ళు ఉంటావు రామ్, నీకంటూ ఒక జీవితం కూడా ఉంది కదా అని మహాలక్ష్మి అనగానే, అసలు నువ్వు ఏం చెప్పాలని ప్రయత్నిస్తున్నావు పిన్ని అని రామ్ అడుగుతాడు. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో రామ్ అని మహాలక్ష్మి అనగానే రామ్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అవును రామ్, ఇలా ఎంతకాలమని ఉంటావు? సీత వెళ్ళి కూడా చాలా రోజులైంది కదా, నువ్వు ఒంటరిగా ఉండడం కంటే పెళ్లి చేసుకోవడం మంచిది అని జన అంటాడు. నీకు ఇంకా ఎంతో జీవితం ఉంది రామ్, సీతతోనే నీ జీవితమంతా అయిపోలేదు కదా అని గిరి అంటాడు. నువ్వు సీతకు విడాకులిచ్చేసి ఇంకో పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కదా రామ్ అని అర్చన కూడా సజెస్ట్ చేస్తుంది. రామ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా వీళ్ళందరూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారా అని షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి సీత సాక్ష్యాధారాలు తెస్తాను అన్నందుకు మహాలక్ష్మి తన మనసుని మార్చుకుని మిథునను రామ్కిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకుందా? ఈ మాట తెలిస్తే గౌతమ్ మహాలక్ష్మిని క్షమించి వదిలేస్తాడా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.